నేను కొత్తలో ప్రార్థన చేసి ఏదైనా ప్రవచనం చెప్తుంటే నేనేం చెప్తానా, నేనేం వాక్యం వినేవాళ్ళు కాదు. 2-3 సంవత్సరాలు నేను మొత్తుకున్నా, అరాకొర సాక్షులను మొదలుపెట్టా. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు అన్నా అని. నిజం, దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. వాక్యమే ప్రవచనం. Is the prophecy for you. నువ్వు వ్యాధుల్లో ఉన్నావు, బాధల్లో ఉన్నావు, ఇబ్బందుల్లో ఉన్నావు, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నావు. మాంత్రికులను ఆశ్రయిస్తే విరుగుడు వస్తుందేమని, విరుగుడు కాదు కదా, సాతానుగాడు విరజిమ్ముతున్నాడు. లేకపోతే వీళ్ళని ఆశ్రయిస్తే వాళ్ళని ఆశ్రయిస్తే రీజన్ ఏంటి నీకు తెలిస్తే, దాన్ని అప్పగించుకుంటే, ఒకవేళ నీ వ్యాధి కారణం మూలం సాతానా, ప్రార్థనలో ఏకీభించు, అద్భుతాన్ని దేవుడు జరిగిస్తాడు. ఆమేన్. రెండవ కారణం చూడండి, మత్తయి సువార్త 9వ అధ్యాయం 2వ వచనం. What is the reason for our sickness? మన రోగాలకి కారణం ఏమిటి? యేసు వారి విశ్వాసము చూసి, కుమారుడా ధైర్యముగా ఉండు. ఏమంటున్నాడు ఆయన? పక్షవాయుగలిన రోగిని తెస్తే ఏమన్నాడు ఆయన? లేచి నడు, బయటికి రా సాతానా, కాళ్ళ నుంచి బయటికి రా, కమ్అట్, వామిటింగ్ రూసం బయటికి రా, వామిటింగ్స్ కమాన్ బయట పెట్టు. కొంతమంది కొన్ని చర్చిలకు పోతా ఆ చర్చికి పోయే వాళ్ళు బకెట్ తెస్తారంట. బైబిల్ మర్చిపోయినా దానికి బకెట్ల సంఘం అని పెట్టారు. ఏ సంఘం? ఆడ పోయిన వాళ్ళు అందరూ వాంతులు చేస్తారంట. భలే విచిత్రం కాదు. బయటికి రా, కాళ్ళ నుంచి రా, వేల నుంచి రా, ఇవన్నీ షోయింగ్సే. అక్కడే ఆయన అటు ఆ పనులు చేయలే. ఇప్పుడు ఒక వ్యాధిగ్రస్తుని తీసుకొస్తే లేచి నడుచుదువుగాక. మీరు నన్ను ఒప్పుకోవట్లేదు కదా, నాకు పవర్ లేదు అంటున్నారు కదా, నాతో దేవుడు లేడు అంటున్నారు కదా, రుజువు చేస్తాను లే. చాలామంది అంతగా యేసు ప్రభు భూమి మీద తిరుగుతూ సేవ చేస్తుంటే పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు ఏమనేవాళ్ళు? ఆయన రైట్ కాదు, మేము అనుకున్న రైట్ అనుకున్న కొత్తలు కానీ రైట్ కాదు అని వాళ్ళ వ్యసనాన్ని వెలగకడం మొదలుపెట్టారు. మరి వాళ్ళకి ప్రూఫ్స్ ఇవ్వడం కొరకు మాకు లేక ఆయన కూడా కాస్త చేయాలి యాక్షన్, ఎక్కడ కూడా చేయలే. నేను అంటాను, రుజువులు మేము చూపాల్సంలే, రుజువు పరచడానికి ఆకాశముందున దేవుడు పనిచేస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఒకరోజు నీ మట్టి బుర్రకు అర్థమవుద్ది. దాని కొరకు మేము ఏ ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఏ లేదు. జాగ్రత్తనండి. ఇక్కడ విషయం ఏంటంటే, ఆ వ్యక్తి ఆ మంచాన పడ్డానికి, అలా పక్షవాయు రోగిలాగా అలా పడిపోవడం కారణం ఏంటంటే పాపం. ఇప్పుడు ప్రభు అన్నాడు, నీ పాపాలు క్షమించబడ్డాయి, లేచి. అంటే మనం చేసే పొరపాట్లు బట్టి కూడా మనకి ఏమొస్తాయి? చెప్పాలి చెప్పాలి, రోగాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి. 6వ వచన భాగం కూడా చదవండి. అదే అధ్యాయం మత్తయి సువార్త 9వ అధ్యాయం 6, 7, 8, 9 వచనాలా.
అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను అని చెప్పి ఆయన పక్షవాయువు గల వారిని చూసి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను.
జాగ్రత్త పిల్లరా. ప్రభు అన్నాడు, స్వస్థ ప్రార్థన అక్కడ ఏం చేయాలి? నీ పాపాలు క్షమించబడ్డాయి కనుక లేచి నిడిపోమన్నాడు. అంటే ఈ వాక్యం ఏం తెలియజేస్తుందంటే, మన పాపాన్ని బట్టి కూడా మన వ్యాధులకు గురవుతాం. నువ్వు చేసే పనికి మాల పనులకు వ్యాధులు వస్తాయి. నేను చెబుతున్నాను, నువ్వు ఏడకనుపో, ప్రార్థన చేస్తే చచ్చిపోయే వాళ్ళు లేచే అభిషేకం గల దైవజనులు ఏడుంటే ఆడికి పో, నీ రోగం పోదు. ఆడున్నప్పుడు కాసేపు బాగుంటుంది, మరలా మొదలవుద్ది. అలాగని మాలో ఏదో లోపం ఉందని నువ్వు అనుకుంటే పొరపాటు. అది ఏదో తెగ పోతున్నారు, నేను కూడా పోయా, నాకేం జరగలేదే, ఎందుకు జరుగుద్ది? చేయాల్సిన వ్యవహారం మొత్తం చేస్తుంటివి. కొంతమందికి చెంత తెచ్చిన పులుసు అవట్లే. ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటున్నా కూడా ఈడు సోకులు, ఈడు బడాయిలు, ఈడు హెచ్చులు. ఇక నువ్వేం చెబుతావు పిల్లలకి నీతి? 56 సంవత్సరాలు వచ్చినా నీకు లవరా? వాళ్ళు ఏం చెప్పాలి నీకు? నువ్వు రాగానే రోగాలు పోవాలి, రోగాలు పోతే మళ్ళా వ్యవహారాలు మొదలు పెడతావు. దేవుడు కనికరిస్తున్నాడు కానీ బతుకుతున్నావు అండి. దేవుడు మౌనం అయితే నేను ఎవడు బతికించలేడు, అది మర్చిపోకు. ఎల్లకాలం ఆటలు సాగుతాయా? దేవుడు అవకాశం ఇస్తున్నాడని చెప్పేసి ఆయన ఆసరా చేసుకొని ఆయన తెక్కలోటు చేస్తావు నువ్వు. మసిపూసి మారేడుకాయ చేయలేవు.
నేనంటే don't play against God. దేవునికి ఎదురుగా నువ్వు చెలగాటం ఆడక తగలబడేది నువ్వే, నష్టపోయేది నువ్వే. చాలా మట్టుకు ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి, ఇప్పుడున్న దరిద్రులను బట్టి నేను చెప్పగలను, వైద్య శాస్త్రానికి కూడా అంతు చిక్కని వ్యాధులతో మనుషులు బాధపడతారు. ఈ చివరి క్షణాలు దినాల్లో జరిగేది అదే. There will be no treatment. ఇక నువ్వు దేవుడు దేవుడు ఆడుకుని పోయిన ఉపయోగం ఉండదు. నేను అనుభవపూర్వకం చెప్తున్నాను. I'm not saying simply. నేను సింపుల్ చెప్పట్లే, నా అనుభవంతో నుంచి చెప్తున్నాను. నేను నా కాడకు ఒక తమ్ముడు వచ్చాడు. నేను ఎక్కడికి వచ్చిన కొత్తలో వచ్చేవాడు. ఎక్కడికి వస్తా నేను అన్నాను, మీ ఊర్లో ఏదైనా మంచి సంఘం ఉంటే ఆడికి వెళ్ళు, వారం వారం ఏడొస్తే ఇబ్బంది పడతావు చెప్తావు, కానీ ప్రశాంతంగా వెళ్ళు అని చెప్తే సరే అని చెప్పేసి నేను 2-3 సార్లు చెప్తే ఆగాడు. అన్నీ వాళ్ళ ఏరియాలో ఒక సంఘం ఉంటే ఆ సంఘానికి వెళ్తున్నాడు. ఆయన కూడా చక్కగా వాక్యం చెప్పే దైవజనుడు, చక్కగా ఆత్మీయంగా నడిపించబడే సంఘం, ఓ మంచి సహవాసంలోనే జాయిన్ అయ్యాడు. ఒక వారం వాళ్ళ నాన్నగారు బాగోలేదు, వాళ్ళ నాన్నతో కలిసి పొలం వెళ్ళాడు పనికి, నీళ్ళు పెట్టడానికి. రాత్రి పొద్దున వద్దామని కుదరలేదు. ఒక ఆదివారం మిస్ అయ్యాడు. పాస్టర్ గారు అడిగింది, ఆ తమ్ముడు రాలేదంటే ఇది పరిస్థితి అయ్యా, మరి ఏం తెలీదు, నీళ్ళు పెడుతున్నారు అనుకుంటాను. తర్వాత వారం కొట్టకి బ్రేక్ అయ్యాడు. మూడో వారం కబురు పెట్టాడు, ఒకసారి ఆ అబ్బాయి ఉంటే రమ్మని రమ్మని కలమని చెప్పండి అని. మూడో వారం అయిన తర్వాత వెళితే ఆ పాస్టర్ గారు అన్నాడు, నువ్వు వస్తే సక్రంగా చర్చికి రా, లేదా మానుకో, అంతేగాని నీకు ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, కష్టమైతే మాను కుదరదు అని మోహం మీద చెప్పేశాడు. దానికి అతగాడు ఫీల్ అయ్యాడు. ఫీల్ అయ్యి 6 నెలలు ప్రార్థన మానుకున్నాడు. నేనేం పొరపాటు చేయలేదు, కావాలని మానుకున్నాను, అయ్యగారు ఏంది అట్ట అన్నాడు, అందరిలే నేనేమన్నా తేడా చేస్తాను, నేను మంచిగా వెళ్తున్నా కదా, మంచివాడినే కదా, ఏమనుకుంటున్నాడు, ఏం చెప్పారు అని ఏవో ఎక్కడికో పోయాడు నయమనలేక. చివరికి తలపోటు, విపరీతమైన తలపోటు, విపరీతమైన తలపోటు. ఇక నేను గుర్తుకొచ్చా, సరే ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకొస్తే తగ్గుదు కదా. ఇప్పుడు ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉన్నాయి, ఉండు 2 రోజులు బాగలేదు కదా, ప్రార్థనలో ఉండి వెళ్తున్నా సరే ఉన్నాడు. అతను అనుకున్నాడు ఇక ప్రార్థన చేస్తే పోద్ది అనుకున్నాడు. మధ్యాహ్నం కొట్టడానికి వచ్చాడు, ప్రార్థన చేశా. సాయంత్రం వచ్చాడు, అట్టుంది తమ్ముడు అంటే అట్లాగే ఉందన్న, తగ్గలేదన్నాడు. అతను డౌట్ ఏర్పడింది, ఏంది అప్పుడు ప్రార్థన చేస్తే భలే తగ్గింది, ఇప్పుడు తగ్గట్లేదే అంటే నాలో పవర్ తగ్గింది అనుకున్నాడు ఆయన.
ఇక తర్వాత సాయంత్రం కూడా ప్రార్థన చేశాను. తర్వాత రోజు కూడా అలాగే ఉంది అని చెప్పాడు మధ్యాహ్నం. ఇక నేను మధ్యాహ్నం ప్రార్థన అయిన తర్వాత అడిగా, బాప్తిజం తీసుకున్నావంటే తీసుకున్నాను అన్నాడు. మరి వారం వారం పోతున్నాను అన్నా అన్నాడు. నేను గుచ్చి గుచ్చి అడిగితే అప్పుడు చెప్పాడు, మీకు చెప్పవడం ఏంది, 6 నెలల నుంచి ప్రార్థన మానుకున్నాను, ఇటు జరిగిందని. దైవజనుడు నీ మేలు కొరకే చెప్పింది. ఒక్కని అవిధేయత అనేకులు ఏం చేస్తుంది? ఏం చేస్తుంది చెప్పండి? నేను ఒక్కడినేమో అనుకున్నా, నువ్వు అనుకుంటావు, కానీ దాని ప్రభావం 10 మీద పడుద్ది, 10 మంది మీద పడుద్ది. ఒకని విధేయత అనేకుల్ని నీతిమంతులకు మార్చేస్తుంది. రెండో కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 6వ వచనంలో సంపూర్ణ విధేయత కనపరిచినప్పుడు మీలో ఉన్న అవిధేయతకు ప్రతి దండన మేము చేస్తాం. ప్రతిదండన మేము చేస్తాం. నాకు తెలిసి ఒక తమ్ముడు ఒక సంఘానికి వెళ్తాడు. ఆ సంఘంలో షార్ప్ 9:15 కూటం స్టార్ట్ అవుద్ది. 9 కల్లా ఆల్మోస్ట్ అందరు హాజరైపోతారు. ఆప్షన్ 9:30 లోపు రావాలి. 9:30 దాటి వస్తే మాత్రం చర్చిలోకి అలాట్మెంట్ లేదు, బయట నిలబడి వాక్యం వినాలి, బయటే ఉండాలి, లోపలికి లేదు. వచ్చిన వాళ్ళు దైవీ క్రమంలో కట్టబడిన సేవలు కనుక వాళ్ళు అక్కడ నిలిచి నేను చేసింది పొరపాటే అని ఆగారు. విడి సంఘాలు చేసామనుకోండి, క్రమం ఎరగని సంఘాలు చేసామనుకోండి, ఈ చర్చి ఉందా ఏంది, ఇప్పటికే చాలా మంది నన్ను రమ్మని నాకు ఇన్విటేషన్లు ఇస్తున్నారు. 100 మంది. ఎంతమంది? 100 మంది. రా వచ్చి మా చర్చిలో ఒక పాట పాడు, మా చర్చికి రా ఒకసారి అని ఎంతమంది పిలుస్తున్నా నేను ఏదోలే పోనోలే పాస్టర్ గారు ఫీల్ అవుతాడని నేను వస్తుంటే ఏందో మరి ఈ మనిషికి నేను ఎక్కువైన అనుకున్నా, నా సంగతి తెలియదు అనుకుంటా. నేను ఆగితే 10 మంది ఆగుతారు, నా పవర్ అర్థం కాలే అయ్యగారికి. చాలా పవర్, నరకానికి వెళ్ళే పవర్.